హలో అండి, welcome back to our channel Gouthami creations. Previous వీడియోలో కొత్తగా బ్లౌజ్ కటింగ్ నేర్చుకునే వాళ్ళకి అండ్ బ్లౌజ్ కటింగ్లో ప్రాబ్లం ఉన్న వాళ్ళు పర్ఫెక్ట్ మెథడ్లో బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అని క్లాస్ వైజ్గా బ్లౌజ్ కటింగ్ పోస్ట్ చేస్తే చాలా మంది పంజాబీ డ్రెస్ కుర్తీ కూడా కటింగ్ స్టిచ్చింగ్ చేయండి అక్కి అని అడిగినారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ డ్రెస్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా సేమ్ క్లాస్ వైజ్గా అయితే చూద్దాం. సో ఇక్కడ మీరు కనుక డ్రెస్ అబ్జర్వ్ చేస్తే చూడండి, షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ అదే విధంగా ఇక్కడ మీకు కనబడట్లేదు కానీ సైడ్ జాయింట్స్ కూడా అస్సలు ముడత రాదు. అండ్ అదే విధంగా ఫ్రంట్ నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా నేను డిజైన్ అయితే పెట్టేసినాను. ఈ డ్రెస్ యొక్క కటింగ్ స్టిచ్చింగ్ నేర్చుకుంటే నార్మల్ డ్రెస్ కానీ బోట్ నెక్ డ్రెస్ కానీ డిజైనర్ బ్లౌజెస్ ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా వచ్చేస్తాయి. సో ఈ రోజు వీడియోలో మనం పంజాబీ డ్రెస్ kurthi కటింగ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. Next step by step neck designs, side joints అన్నీ కూడా చూద్దాం. సో ఈ రోజు వీడియోలో మనం పంజాబీ డ్రెస్ కుర్తీ ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నది వచ్చేసి లైనింగ్. నేను లైనింగ్ వచ్చేసి రెండు పావు మీటర్లు తీసుకున్నాను. అండ్ ఫ్యాబ్రిక్ ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి టైట్గా ఉంటుంది చూడండి, దీన్ని మనం బొద్దు పాట అని అంటామని చెప్పినాను కదా. ఈ బొద్దు పాటలు మనకి ఆపోజిట్లో ఉండే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఇదిగోండి నాలుగు ఉన్నాయి, అంటే మనం ఒకేసారి ముందుది వెనకాలది రెండు కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ ఓపెన్ పార్ట్స్ ఏమో పైకి ఉన్నాయి, క్లోజ్డ్ పార్ట్ ఏమో కిందకు ఉంది. ఇప్పుడు ఓపెన్ పార్ట్ పైకి ఉంది కదా, సో అందుకోసం ఎక్కువ తక్కువ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ భుజం వస్తుంది, ఇది కింది పొడుగు. భుజం దగ్గర కుట్టు వేస్తాం కదా, కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మీకు కుర్తీ యొక్క పొడుగు ఎంత కావాలి అనుకుంటే అంత మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇదిగోండి, నాకు కావాల్సిన కుర్తీ యొక్క పొడుగు ఫార్టీ టూ ఇంచెస్. ఓకే, కుర్తీ యొక్క పొడుగు ఫార్టీ టూ ఇంచెస్. బట్ ఇప్పుడు మనం కట్ చేస్తుంది ఏంటి, లైనింగ్. సో మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే లైనింగ్ అనేది కింది సైడ్లో ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకోండి. ఇదిగోండి, నేను ఫార్టీ ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసేస్తున్నా. కుర్తీ యొక్క పొడుగు ఫార్టీ టూ. ఇప్పుడు మనం కట్ చేసేది లైనింగ్ కాబట్టి ఒక టూ ఇంచెస్ లోపలికి తీసేసుకుంటున్నా. ఫార్టీ ఇంచెస్కి మార్క్ చేసినాం. మళ్ళీ ఇక్కడ కుట్టు వేస్తాం కదా, కుట్టు వేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది కాబట్టి కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఏం మార్కింగ్ చేసుకున్నాం, ఫస్ట్ కుర్తీ యొక్క పొడుగు మార్కింగ్ చేసుకున్నాం. ఆ తర్వాత మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఒక ఫోర్ పాయింట్స్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ పైన టేప్ దగ్గర ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. టేప్ అనేది ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత ఫస్ట్ ఒకటి ఆరు ఇంచులకి మార్కింగ్ చేసేసుకోండి. ఎవరికి ఆరు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి అంటే ఎవరికైనా ఏ మెథడ్లో కట్ చేసినా కూడా ఆరు ఇంచులకి మార్కింగ్ అయితే చేసేసుకోండి.
ఇప్పుడు మనం సిక్స్ ఇంచెస్కి మార్క్ చేయమన్నా కదా, బట్ ఈ సిక్స్ ఇంచెస్ అని పైకి కానీ కిందికి కానీ జరిగే ఛాన్సెస్ ఉంటాయి, ఇది మాత్రం ఫిక్స్ కాదు. ఓకే, ఇప్పుడు మనం తీసుకున్న ఫస్ట్ పాయింట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పదకొండు ఇంచుల దగ్గర మార్కింగ్ చేసేస్తున్నా నేను. ఎందుకు పదకొండు ఇంచుల దగ్గరనే ఎందుకు మార్కింగ్ చేసుకోవాలి అని అనుకుంటే, ఇప్పుడు నార్మల్గా ఇలా చెస్ట్ అయితే ఉంటుంది కదా, పైనుండి ఇక్కడ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు ఉంది అనేది నోట్ చేసుకోవాలి. Customer blouse customer dresses cut చేసుకునేటప్పుడు పైనుండి ఈ షోల్డర్ పైనుండి ఈ చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ ఎక్కడి వరకు ఉందో మార్క్ చేసుకోండి. సో ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజ్కి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వచ్చేసి లెవెన్ ఇంచెస్, అందుకోసమే లెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నా. ఒకవేళ మీరు కట్ చేసే బ్లౌజ్ భుజం దగ్గర నుండి టెన్ ఇంచెస్ దగ్గర చెస్ట్ పాయింట్ వచ్చింది అనుకోండి, టెన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇవన్నీ మెజర్ చేసుకోవాలి అంటే చేసుకోవాలా అని మీరు అడిగితే ఖచ్చితంగా మనకి డ్రెస్ పర్ఫెక్ట్ మెథడ్లో రావాలి, బొటిక్ స్టైల్ ఫినిషింగ్ రావాలి అనుకుంటే ఈ పాయింట్స్ ఖచ్చితంగా కొలుచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇంకొకటి నేను పద్నాలుగున్నర ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా, పద్నాలుగున్నర కానీ పదిహేను ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా. ఇక్కడ పదిహేను ఇంచుల దగ్గరనే ఎందుకు మార్క్ చేయాలి అని అనుకుంటే ఇక్కడ మనకి చెస్ట్ ఎండ్ అయిపోతుంది కదా, ఇక్కడ ఎక్కడికైతే చెస్ట్ ఎండ్ అయిపోతుందో ఆ ఎండ్ అయిన దగ్గర నుండి టూ ఇంచ్ ఇక్కడ వరకు చెస్ట్ ఎండ్ అయింది, అప్పుడు టూ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు నేను కట్ చేసే బ్లౌజ్ డ్రెస్కి చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అయింది, పదమూడు ఇంచుల దగ్గర చెస్ట్ ఎండ్ అయింది, అందుకే నేను పదిహేను ఇంచుల దగ్గర తీసుకుంటున్నా. లేదు మీరు కట్ చేసే డ్రెస్కి వాళ్ళ చెస్ట్ పన్నెండు ఇంచుల దగ్గర ఎండ్ అయింది అనుకోండి, మీరు పద్నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. సో నేను ఇక్కడ పదిహేను ఇంచుల దగ్గర మార్క్ చేస్తున్నా. ఎందుకు అంటే మీకు చెప్పినాను, ఫస్ట్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఇది వ్యారీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, ఎలా వ్యారీ అవుతుందని నేను చెప్తాను. అండ్ సెకండ్ పాయింట్ వచ్చేసి భుజం దగ్గర నుండి చెస్ట్ యొక్క మిడిల్ పాయింట్ వరకు second point. Next third point వచ్చేసి చెస్ట్ ఎక్కడి వరకు ఎండ్ అవుతుందో దానికంటే టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకొని ఇంకొక మార్కింగ్. ఇప్పుడు మీకు త్రీ పాయింట్స్ అయితే చెప్పినాను, అవునా? సో ఈ త్రీ పాయింట్స్ చెప్పిన తర్వాత ఫోర్త్ పాయింట్ వచ్చేసి twenty nineteen to twenty one మధ్యలో చేంజ్ అవుతూ ఉంటుంది. సో నేను ట్వంటీ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అయితే చేసేస్తున్నా. ఎందుకు ట్వంటీ ఇంచెస్ దగ్గర మార్క్ చేస్తున్నా అంటే ఇప్పుడు మనం కట్ చేసే డ్రెస్ వచ్చేసి కట్ టాప్. సో కట్స్ అనేవి కొందరు పైకి కావాలి అనుకుంటారు, కొందరు కిందికి కావాలి అనుకుంటారు. నా హైట్ అయితే చూసిండ్రు కదా, నా హైట్ ఉన్న వాళ్ళు కూడా కొందరు పంతొమ్మిది పెట్టుకుంటారు, కొందరు ఇరవై ఒకటి, ఇరవై రెండు కూడా పెట్టుకుంటారు. సో ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి కట్స్ కొందరికి పైకి కావాలి అనుకుంటే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి అట్లా పెట్టుకోవాలి. పంతొమ్మిది కంటే మరీ తక్కువ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడ మనకి నడుము అనేది కనబడుతుంది. సో ఈ విధంగా ఫోర్ పాయింట్స్ అయితే నోట్ చేసేసుకోవాలి. ఈ ఫోర్ పాయింట్స్ గురించి అయితే మీకు ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఎక్కడ తీసుకున్నాం, చెస్ట్ యొక్క పైన తీసుకున్నాం. చెస్ట్ యొక్క పైన అంటే చంక దగ్గర అన్నట్టు. చంక చుట్టూ రౌండ్గా మనం టేప్తో కొలుచుకోవాలి. సో టేప్తో కొలుచుకున్నప్పుడు వీలైతే నేను సైడ్కి ఫొటోస్ యాడ్ చేస్తాను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని, లేదు అనుకుంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేసినాను, చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి. ఇక్కడ చంక దగ్గర చెస్ట్ యొక్క పైన చుట్టూ కొలత తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది అంటే ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ఈ ముప్పై నాలుగు ఇంచులని టేప్తోని నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకుంటే ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచులు మార్కింగ్ చేసేసుకోండి. ఇది ఎలా వచ్చింది, ఇక్కడ మనకి మొత్తం కొలత ఎంత వచ్చింది, ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. ముప్పై నాలుగు ఇంచులని నాలుగుతోనే డివైడ్ చేసిన. ఎందుకు నాలుగుతోనే డివైడ్ చేయాలి అంటే ఇక్కడ ఫ్యాబ్రిక్ అనేది మనం ఎన్ని వరుసలు పెట్టుకున్నాం, నాలుగు వరుసలు పెట్టుకున్నాం, అందుకే నాలుగుతో డివైడ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ ఉంటుంది కదా, ఈ చెస్ట్ పైన చుట్టూరంగా మెజర్మెంట్ తీసుకోవాలి. మెజర్మెంట్ తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, నా ఇప్పుడు నేను కట్ చేసే డ్రెస్కి థర్టీ ఫోర్ వచ్చింది. సో థర్టీ ఫోర్ని డివైడెడ్ బై ఫోర్ చేయండి, అప్పుడు ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర ఇంచులు. కొందరికి ఇక్కడ ఈ చెస్ట్ కంటే ఇక్కడ ఎక్కువైనా రావచ్చు, తక్కువైనా రావచ్చు. తక్కువ వస్తే ఇటు మార్కింగ్ చేసుకోండి, ఎక్కువ వస్తే ఇటు సైడ్ మార్కింగ్ చేసుకోండి. ఇది middle of the chest. Next chest యొక్క కింద, చెస్ట్ ఎండ్ అయిన తర్వాత కింద రెండు పాయింట్ల దగ్గర నడుము చుట్టూ కొలత కోల్చుకుంటే ఎంత వచ్చింది అంటే ముప్పై రెండు ఇంచులు వచ్చింది. ముప్పై రెండు ఇంచులని సేమ్ టేప్తోని ముప్పై రెండు ఇంచులు తీసుకోండి, నాలుగు భాగాల కింద ఫోల్డ్ చేసుకోండి. అప్పుడు ఎంత వస్తుంది, ఎనిమిది ఇంచులు వస్తుంది. నేను ఇక్కడ ఎక్కడ కూడా లూజింగ్ అయితే యాడ్ చేయట్లేదు. బాడీ మెజర్మెంట్ ఎంత ఉంటుందో అంత తీసుకొని డివైడెడ్ బై ఫోర్ చేసిన. నెక్స్ట్ ఇక్కడ మనం కట్స్ తీసుకుంటాం కదా, కట్స్ దగ్గర నేను బాడీ మెజర్మెంట్ చెక్ చేస్తే ఎంత ఉంది అంటే ముప్పై ఎనిమిది ఇంచుల బాడీ మెజర్మెంట్ అయితే ఉంది. ఇక్కడ ముప్పై నాలుగు ఉంది, ముప్పై నాలుగు, ముప్పై రెండు, ముప్పై ఎనిమిది. ఇక్కడ ఎక్కడైనా నేను ఎక్స్ట్రా లూజ్ యాడ్ చేసినా చెయ్యలేదు. బట్ ఇక్కడ కట్స్ దగ్గర లూజ్ అనేది యాడ్ చేయాలి. ఇక్కడ కట్స్ దగ్గర లూజ్ అనేది యాడ్ చేస్తేనే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. లేదు అనుకుంటే నార్మల్గా కొంచెం పొట్టున్న వాళ్ళకు కూడా మొత్తం ఇట్లా పొట్ట బయటకు ఉన్నట్టుగా డెలివరీ వాళ్ళలా కనిపిస్తుంది. సో అందుకోసం ఇక్కడ మనకు లూజింగ్ యాడ్ చేయాలి. లూజింగ్ యాడ్ చేస్తేనే మనకి డ్రెస్ అనేది నీట్గా కనిపిస్తుంది. మరి ఎంత యాడ్ చేయాలి అంటే ఇప్పుడు ముప్పై ఎనిమిది ఉందా, ముప్పై ఎనిమిదికి ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేస్తున్నా. ఎవరికి అంటే ఎంత ఉంటే దానికి ప్లస్ టూ ఇంచెస్ యాడ్ చేసుకోండి. ఎవరికి అంటే సన్నం ఉన్న వాళ్ళకి, పొట్ట అస్సలే లేని వాళ్ళకి టూ ఇంచెస్ చాలు, కాలేజ్ పిల్లలకి. ఒకవేళ పొట్ట ఉన్న వాళ్ళు, కొంచెం పర్సనాలిటీ ఎక్కువ ఉన్న వాళ్ళు, పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇక్కడ లూజింగ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఓకే, మీరైతే నన్ను చూసిండ్రు కదా. సో నేను దీనికి ప్లస్ ఫోర్ యాడ్ చేసుకుంటున్నా లూజింగ్ అనేది థర్టీ ఎయిట్ ప్లస్ ఫోర్. ఒకవేళ ఒకవేళ హెవీ పర్సనాలిటీ నాకంటే ఎక్కువ ఉండి నాకంటే పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు సిక్స్ ఇంచెస్ తీసుకోండి. సో సిక్స్ ఎయిట్ అట్లయినా సిక్స్ సెవెన్ ఎయిట్ అట్లా తీసుకోండి. నేను నాకు థర్టీ ఎయిట్ ఉంది, ఇక్కడ మెజర్మెంట్ చేస్తే థర్టీ ఎయిట్ ఉంటే ప్లస్ ఫోర్ యాడ్ చేస్తున్నా. Thirty eight plus four add చేస్తే ఎంత వస్తుంది చూడండి, వన్ టూ త్రీ ఫోర్ అంటే ఫార్టీ టూ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు ఈ ఫార్టీ టూ ఇంచెస్ని ఫోర్ పార్ట్స్ లాగా డివైడ్ చేసేసుకోండి. ఏ సైజ్ వాళ్ళైనా ఇదే కట్ చేసుకోవాలి. మళ్ళీ తర్వాత అక్కయ్య నా పర్సనాలిటీ నా మెజర్మెంట్ ఇవి కట్ చేసి చూపిస్తారా అని అడగకండి. ఇలా ట్రై చేయండి, రాకపోతే gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్లో ఇలా ఒక ఫోటో తీసి నాకు కనుక మీరు ఫొటోస్ షేర్ చేసింది అనుకోండి, నేను ఖచ్చితంగా వాళ్ళకి హెల్ప్ చేస్తాను. ఎందుకంటే నా వీడియోస్ చూసుకుంటూ మీరు ట్రై చేస్తే మీకు ఒక డౌట్ వస్తే నేనే కదా క్లారిఫై చేయాల్సింది. అందుకోసం నేను ఖచ్చితంగా చెప్తాను. డౌట్ ఉంటే ఇలా ఫోటో కానీ వీడియో కానీ తీసి షేర్ చేస్తే నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేస్తాను. చూడండి, ఇప్పుడు thirty eight plus four forty two, forty ఫోర్ని forty టూని డివైడ్ చేస్తే టెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ ten and half inches mark చేస్తున్నా. ఎన్ని మెజర్మెంట్స్ తీసుకున్నాం మనం మొత్తం ఫోర్, సిక్స్ ఇంచెస్ మన మిడిల్ ఆఫ్ the chest ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు, చెస్ట్ యొక్క కింద అండ్ కట్స్ ఎక్కడి వరకు. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి ఎన్ని మెజర్మెంట్స్ వస్తే అన్ని మెజర్మెంట్ మార్క్ చేసుకున్నాం. ఇక్కడ ఎంత తీసుకున్నాం చెప్పండి, పదిన్నర ఇంచులు తీసుకున్నాం. ఇక్కడ నార్మల్గా ఎవరికైనా ట్వెల్వ్ ఇంచెస్ తీసుకోండి. ఓకే, ఇక్కడ నార్మల్గా ఎవరికైనా ట్వెల్వ్ ఇంచెస్, కానీ కొందరు ఇక్కడ గేరా పెద్ద కావాలి, కొంచెం సైడ్కి ఎక్కువ విడుతుండాలి అనుకున్న వాళ్ళకి మాత్రం థర్టీన్ ఇంచెస్ తీసుకోండి. నార్మల్గా ఎవరికైనా మనం పంజాబీ డ్రెస్ స్టిచ్ చేస్తే ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది. గేరా ఎక్కువ కావాలి అని కొందరు అడుగుతారు, అలాంటి వాళ్ళకి పదమూడు ఇంచులు తీసుకోండి. లేదు కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు వస్తారు చూసిండ్రా, హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకు ఇక్కడికంటే అక్కడ కింద ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ పాయింట్స్ని మనం టేప్తో స్కేల్తోని కలిపేసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఎక్కడ కూడా లూజింగ్ అవసరం లేదు, ఈ త్రీ పాయింట్స్కి లూజింగ్ అవసరం లేదు, జస్ట్ ఈ పాయింట్ దగ్గర మాత్రమే లూజింగ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీరు ఈ విధంగా నేను స్కేల్తో కలిపినా కదా, మీరు ఎలా మార్క్ చేసుకున్నా పర్వాలేదు, కానీ ఇక్కడ నుండి ఇక్కడికి మాత్రం ఖచ్చితంగా స్కేల్తోనే మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి మీరు ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా గీస్తాం అని అంటే మీకు కట్స్ అనేవి ముడతలు ముడతలు వస్తాయి. సో కట్స్ అనేవి ముడతలు రాకుండా పర్ఫెక్ట్ షేప్తో రావాలి, ముడత రావద్దు అనుకుంటే ఇలా స్కేల్తోనే కట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో అయితే వచ్చేసింది. దీనికి ఎక్స్ట్రా లూజింగ్ యాడ్ చేసుకోండి. మీరు one and half inch add చేస్తారా, రెండు ఇంచులు యాడ్ చేసుకుంటారా మీ ఇష్టం. వన్ అండ్ హాఫ్ ఇంచా రెండు ఇంచుల మీ ఇష్టం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ వన్ ఇంచ్ అయితే సరిపోతుంది, ఎందుకంటే ఇక్కడ మనం కట్స్ స్టిచ్ చేసుకుంటాం కదా. ఇదిగోండి ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి కట్స్ కోసం. ఇక్కడ కూడా రెండు ఇంచులు యాడ్ చేసిండ్రు అనుకోండి, మీకు స్టిచ్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది. సో ఇలా అయితే సరిపోతుంది.
ఓకే, ఇప్పటి వరకైతే మీకు అర్థమైందని నేనైతే హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటా, ఎందుకంటే ప్రతి ఒక్క పాయింట్ అనేది నేను క్లియర్గా చెప్పినాను. నెక్స్ట్ ఇప్పుడు మనకి టూ పాయింట్స్ తెలిస్తే మీకు పంజాబీ డ్రెస్ కుర్తీ వచ్చేసినట్టే. ఏంటి అంటే పంజాబీ డ్రెస్ కుర్తీకి నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలి, చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే, ఒకవేళ మీకు బ్లౌజ్ కటింగ్ వచ్చిన వాళ్ళకు నెక్ అండ్ షోల్డర్ ఎలా తీసుకోవాలో తెలిస్తే సేమ్ అదే ప్రాసెస్లో మీరు ఇక్కడ తీసుకోవచ్చు. ఓకే, తెలియని వాళ్ళ కోసం నేను ఇప్పుడు చెప్తా. అండ్ నెక్ అండ్ షోల్డర్ తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం కట్ చేసే డ్రెస్ వచ్చేసి డీప్ నెక్. డీప్ నెక్ అంటే ఫ్రంట్ బ్యాక్ రౌండ్, లేకపోతే ఫ్రంట్ బ్యాక్ స్టార్ అట్లా రౌండ్ ఉంటాయి చూసిండ్రా, డీప్ ఉండి అలాంటి వాటిని మనం deep neck blouse, deep neck బ్లౌజ్లు, డీప్ నెక్ డ్రెస్లు అంటాం. లేదు బోట్ నెక్ అంటే మీకు ఆల్రెడీ తెలుసు, సారీ. సో ఇప్పుడు మనం కట్ చేసేది బోట్ నెక్, డీప్ నెక్ తెలిసి ఉండాలి. ఇప్పుడు నేను కట్ చేసేది boat neck. So boat neck అన్నప్పుడు నెక్ అండ్ షోల్డర్ వేరే తీసుకోవాలి, డీప్ నెక్ అన్నప్పుడు నెక్ అండ్ షోల్డర్ వేరే తీసుకోవాలి. ఒకవేళ మీ ఇప్పుడు నేను చూపించేది డీప్ నెక్, బోట్ నెక్ చూపిస్తాను. మీకు డీప్ నెక్ కావాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, ఒకసారి చూడండి. నార్మల్ ఏం లేదు, డీప్ నెక్ కావాలి అనుకుంటే ఫుల్ షోల్డర్ ఐదున్నర, నెక్ కోసం టూ అండ్ హాఫ్ తీసుకోండి. ఇప్పుడు నేను కట్ చేసేది boat neck. So boat neck బ్లౌజ్కి ఇప్పుడు నార్మల్గా మనకి కస్టమర్కి ఇప్పుడు ఇలా వేసుకుంటాం కదా, ఇక్కడ చేతులు జాయిన్ చేస్తాం. ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ దగ్గర నుండి ఇక్కడ చేతులు జాయిన్ చేసిన ప్లేస్ వరకు వెనకాల సైడ్ అంటే మనం చైన్ వేసుకుంటాం కదా, ఆ చైన్ వేసుకున్న సైడ్ ఇక్కడ నుండి ఇక్కడ వరకు కొలుచుకోవాలి. మొత్తం కొలత కొలుచుకుంటే నాకు వచ్చేసి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చినాయి. Full shoulder fifteen inches. Fifteen ఇంచ్లో సగం ఎంత? Seven and half. ఇదిగోండి సెవెన్ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నా. ఒకవేళ మాకు ఎనిమిది ఇంచులు వస్తే ఎంత తీసుకోవాలి అంటే ఎనిమిది, సారీ పదహారు ఇంచులు వస్తే ఎంత తీసుకోవాలి ఎనిమిది. మీకు ఇరవై ఇంచులు వచ్చింది ఎంత తీసుకోవాలి అంటే పది. పదమూడు ఇంచులు వచ్చింది ఎంత తీసుకోవాలి అంటే ఆరున్నర. ఎంత ఫుల్ షోల్డర్ ఉంటే అందులో సగం తీసుకోండి. నాకు ఫుల్ షోల్డర్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఉంది కాబట్టి సగం ఎంత, ఏడున్నర ఇంచులకి మార్క్ చేసుకున్నా. సేమ్ అదే ఏడున్నర ఇంచులు ఇక్కడ కూడా తీసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత నెక్ కోసం ఎంత తీసుకోవాలి. నెక్ అనేది మనకి బోట్ నెక్ బ్లౌజ్కి ఎంత తీసుకున్నా భుజాలు జారవు. ఇక్కడ ఐదు ఇంచులు తీసుకుంటారా, నాలుగున్నర తీసుకుంటారా, నాలుగు తీసుకుంటారా, ఎంత తీసుకున్నా మీకు భుజాలు జారవు. Normal deep normal boat neck బ్లౌజ్కి ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటాం. నెక్ కోసం ఫోర్ ఇంచెస్, ఫుల్ షోల్డర్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్. ఇప్పుడు మరి చంక కొలత ఎలా మార్క్ చేసుకోవాలి అని అంటే బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు చంక కొలత ఎంత ఉంది అంటే పదిహేను ఇంచుల చంక కొలత అవుతుంది. బాడీ మెజర్మెంట్ తీసుకుంటే చంక కొలత ఎంత, పదిహేను ఇంచులు. బట్ ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకోవాలి. ఎలా అంటే ఫుల్ షోల్డర్ తీసుకుని ఇక్కడ ఏడున్నర తీసుకుని ఇక్కడ ఏడున్నర తీసుకున్నప్పుడు స్ట్రైట్ లైన్ వచ్చింది కదా, స్ట్రైట్ లైన్ తీసుకున్నప్పుడు ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచు జరపండి. ఒక హాఫ్ ఇంచు జరిపి ఇలా క్రాస్ మార్క్ చేసుకోండి. ఈ విధంగా క్రాస్ మార్క్ చేసిన తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి.
జస్ట్ ఈ ప్లేస్లో సరిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ కంటే తక్కువనే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్నప్పుడు ఇలా మార్క్ చేసినప్పుడు ఎంత వచ్చింది అనేది ఒకసారి కొలవండి. ఎంత వచ్చింది? Seven point one inch. Seven point one ఇంచ్ని fold చేస్తే ఎంత? Fourteen point two. But మనకు కావాల్సింది ఎంత? పదిహేను. సరిపోయిందా? సరిపోలేదు. మనకు కావాల్సింది పదిహేను, బట్ మనకు వచ్చింది ఫోర్టీన్ పాయింట్ టూ. అంటే ఇంకెక్కువ జరపాలి. మనం ఎక్కువ జరపాలి అనుకుంటే ఈ లైన్ని కిందికి జరపండి. ఎంత జరపాలి? అందాజ కొద్దీ కొంచెం ఒక హాఫ్ ఇంచో లేకపోతే ఎంతో కొంత జరపండి. ఈ విధంగా కొంచెం జరిపినప్పుడు మళ్ళీ రౌండ్గా మార్క్ చేసేసుకోండి. మళ్ళీ రౌండ్గా మార్క్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కొలుచుకోండి ఇది ఎంత వచ్చింది అనేసి. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? Seven point five. ఒక సైడ్ సెవెన్ పాయింట్ ఫైవ్, ఇంకో సైడ్ కూడా కలిపితే ఎంత వస్తుంది? పదిహేను ఇంచులు. మొత్తం చంక కొలత ఎంత? పదిహేను ఇంచులు. మనకు కావాల్సింది ఎంత? పదిహేను. మనకు కావాల్సిన చంక కొలత మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది కదా. ఇప్పుడు చంక డౌన్ ఎంత తీసుకుంటే వచ్చింది? సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ తీసుకుంటే వచ్చింది. నేను ముందే చెప్పిన ఈ లైన్ అనేది పైకి కానీ కిందికి కానీ జరిగే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. ఎవరికో ఒకరికి సెట్ అవుతుంది తప్ప మిగతా అందరికీ పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటాం. నార్మల్ బ్లౌజ్కైనా కూడా, నార్మల్ ఇది బోట్ నెక్ కదా, బోట్ నెక్ అయినా నార్మల్ అయినా పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు నెక్ కోసం ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నేను ఈ డ్రెస్కి మార్కింగ్ ఎలా చేస్తాను నెక్ అనేది నేను చూపిస్తాను. అండ్ అంతకంటే ముందు ఇది సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసుకుందాం. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నాయా? ఇక్కడైతే ఏం డౌట్స్ అయితే ఏం లేవు కదా. సో ఎవరికైనా ఇదే ప్రాసెస్లో పంజాబీ డ్రెస్ కుర్తీ అనేది కట్ చేసుకోవాలి. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా దీని యొక్క కటింగ్ నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పకుండా స్టెప్ బై స్టెప్ అయితే చూపిస్తాను. హ్యాండ్స్ అనేవి నార్మల్ కటింగ్ అయినా చేసుకోవచ్చు. నేను ఈ డ్రెస్కి ఏ హ్యాండ్స్ చూపిస్తాను అనేది కూడా చూపిస్తాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉండి మీరు ఫోటో కానీ వీడియో కానీ షేర్ చేయాలి అనుకుంటే gouthami creations కరీంనగర్ ఇన్స్టాగ్రామ్లో అయితే మీరు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ షేర్ చేయొచ్చు. ఇప్పుడు ఇది సేమ్ యాజ్ టీజ్గా కట్ చేసేసుకుంటాం. సేమ్ ఇదే లైన్ పైన మనం ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అలానే కట్ చేసేసుకోండి.